ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ అల్టిమేట్ అంతే. అల్టిమేట్గా ఉంది అంతే ఇంకా.
ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను ఒక నా జు నా జుట్టులో ఉన్న రిచువల్స్ చేసి ఉండొచ్చు నా జు కానీ ఎప్పుడే ఎప్పుడు కనెక్ట్ కాలేను. ఇప్పుడు ఎలా చేస్తున్నానంటే, ఓహో నాలెడ్జ్ ఉంటే మనం ఇలా చేస్తే ఇది ఇది జరుగుతుంది అనేది క్లారిటీ వస్తుంది. అంత బాగుంది అసలు. ఇది మాత్రం అమేజింగ్, అల్టిమేట్ మేడం. చెప్తున్నా కదా, ఇంత బ్యూటిఫుల్ గా కనెక్ట్ కావడం అనేది ఇది ఒక్కసారి కాదు, అసలు మొత్తం మన మీరు చెప్పిన ఈ సబ్జెక్టు కానీ ఇన్ని రోజుల నుండి మొత్తం దీంట్లో ఉంది మేడం. అసలు అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమైపోతుంది మేడం.
అందుకని ఇప్పటికి నేను నా అంతటి నేను క్లీన్ చేసుకుని మా మదర్ని నేను అలా బిహేవ్ చేసినందుకు ఫర్గివ్ ఫర్గివ్ అడిగాను. తర్వాత సారీ చెప్పుకున్నాను. అలాగే వాళ్ళు నన్ను ఫర్గివ్ చేసి ఆశీర్వదించినట్టు కనబడ్డారు. So I'm very happy with this meditation madam. Thank you madam, thank you.
Sitadevi గారు, మీకు ఎలా అనిపించింది?
I'm sorry, please for me. Thank you, I love you madam. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మెడిటేషన్ అల్టిమేట్ అంతే. అల్టిమేట్గా ఉంది అంతే ఇంకా. అసలు యాక్చువల్గా అయితే అసలు సివియర్గా మీరు పడుకుని కూడా చేయొచ్చన్నారు. ఎందుకు అనిపించిందో నాకు వెనకనే బెడ్ ఉంటుంది, నా చైర్ వెనకనే వెళ్ళి నేను చేసి ఇంక అసలు మొదలు పెట్టిన దగ్గర నుంచి ఒకటే ఏడుపు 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 ఎంతలా వచ్చిందంటే అసలు చెప్పలేనన్నమాట. విపరీతమైన హెడేక్ కూడా వచ్చింది. మీరు అంటారు కదా, మనం వేరు కాదు, మన అమ్మ మన పిల్లలు మనం వేరు కాదు, అందరం ఒకటే అని. అది అమ్మ పోర్షన్లోకి వెళ్ళినప్పుడు అయ్యో పిల్ల ఎంత బాధపడిందా అని నాకు అనిపించింది. అయ్యో చిన్న పిల్లని నా కూతుర్ని ఇంత బాధ పెట్టానా అని అనిపించింది. మళ్ళీ నేను నాలా ఉన్నప్పుడు అమ్మనైతే ఏదైతే నేను నాకు కావాలనుకోండి ఏంటంటే అమ్మ పాపం పూర్వం వాళ్ళ పనులు వాళ్ళలో మనకు అసలు టైం అన్నది కేటాయించలేదు. నాకేంటంటే అలా ఉండిపోయింది మైండ్లో, ప్రేమగా అమ్మ ఎప్పుడూ లేదు నాతోటి అన్నదే ఉండింది. చెప్పాలంటే అంటే చిన్న ఆ, చిన్న పిల్లలప్పుడు ఏముంది, రెండేసి ఏళ్ళు కూడా తేడా లేకుండా వెనక వెనక ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళ బాధ్యతలు, పూర్వం ఇంత ఫెసిలిటీస్ లేవు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. కానీ నాకు అమ్మతో బయటకు వెళ్ళాలి, తిరగాలి అలాంటివి ఉండేవి. అవి జరగలేదు నాకు చిన్నప్పుడు. అది అలా మైండ్లో ఉండిపోయింది ఎన్నాళ్ళైనా సరే. కానీ అమ్మ పెద్ద అయిన తర్వాత అమ్మ ఏంటన్నది అర్థమైంది మనకి. పెళ్ళై వచ్చేసిన తర్వాత అమ్మ ఏంటన్నది మొత్తం ఎవ్రీ గర్ల్కి అర్థమవుతుంది చెప్పాలంటే ముందర.
చైల్డ్ గాయం ఉంది కదా, అదే గాయం
కానీ అది మాత్రం అది అలా ఉండిపోయింది. అది భయము బాధ. అమ్మ అంటే ఎప్పుడు భయం, అమ్మ స్ట్రిక్ట్గా ఉండేది. ఎప్పుడు నేను ప్రేమగా అమ్మ మాట్లాడడం అనేది చిన్నప్పుడు జీరో టు ఫోర్టీన్ ఇయర్స్ నేను ఎప్పుడు చూడలేదు. అది అలా ఉండిపోయింది. అసలు ఆవిడ పోర్షన్ల కంటే ఆవిడకున్న సమస్యలు పాపం అవన్నీ మనకు పెద్దయ్యాక తెలిసాయి. కానీ ఆ వయసులో మనకు తెలియలేదు కదా. అసలు అల్టిమేట్గా ఉంది నిజంగా. ఇప్పటికి కూడా షివరింగ్ వస్తుంది మాట్లాడుతుంటే. సివియర్ హెడేక్ వచ్చేసింది నాకైతే. అసలు అంతలా కదిలింది ఈరోజు అసలు అయితే ఆ ఎమోషన్.
I know.
చాలా చాలా thank you so much.
Sitadevi గారు, love you so much, love you so much.
కదా! ఎన్ని ఎక్స్‌ప్రెస్ చేసుకోవాలో, ఎన్ని ఎక్స్‌ప్రెస్ చేయలేదో ఆ చిన్న చైల్డ్ గాయం. అదే కర్మ మొత్తం కంటిన్యూ అవుతుంది. లైఫ్ లాంగ్ అదే కంటిన్యూ అవుతుంది అనేదైతే తెలుసుకోవాలి. ఇంకెవరన్నా బాయ్స్ ఉన్నారా ఎక్స్‌ప్రెస్ చేసేవారు? మన class yeah! I know this is so like wonderful. Amazing. Amazing. Thank you so much connect అయిన సోల్స్ అందరికీ. జయశ్రీ గారు, జయ శ్రీ సుధా గారు చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you madam. మీరు ఇన్ని రోజుల నుండి చెప్పిన క్లాసు మొత్తం దీంట్లో ఉంది మేడం. అసలు చెప్తున్న స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు మొత్తం ఎమోషన్ మేడం. అసలు ఎంత అంటే మనము అమ్మ వాళ్ళు నన్ను ఇంత ప్రేమ ఇచ్చారు అనుకున్నాం, కానీ ఆ చైల్డ్ అంటే వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీలో ఉండి మనల్ని ఎంత వ- అంటే వాళ్ళు కావాలని కాదు, వాళ్ళ సిచ్యువేషన్స్ అలా తీసుకొచ్చి మనల్ని అలా వదిలేసేసరికి మనకి ఇప్పుడు తెలుస్తుంది, ఓహో మా పెయిన్ ఇప్పుడు మనం ఇప్పుడు ఈ లైఫ్ లో చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం ప్రజెంట్. ఎస్, నేను నేనైతే రియల్ గా చూస్తున్నాను మేడం. ఉమ్, అంటే ఇప్పుడు నా హస్బెండ్ కానీ నా బాబు కానీ నాకు చూపిస్తుంది ఆ పెయిన్. ఓహో ఇదే అన్న- మనం క్లీన్ క్లీన్ చేసుకోవాల్సింది. అసలు బ్యాక్ అంటే మన చైల్డ్హుడ్కి వెళ్ళేసరికి ఓహో నన్ను ఇంత రె- అంటే ఇంతమంది ఉన్నా కానీ నేను ఒంటరిని, నన్ను ఎవరు కేర్ చేయలేదు. ఎందుకంటే నేను సెకండ్ బేబీని మేడం. ఫస్ట్ బేబీ మా సిస్టర్, సెకండ్ బేబీ నేను గర్ల్ అయ్యేసరికి అసలు ఎవరు కేర్ చేయకపోయారు. అమ్మనేమో ఆ, చెప్పాను కదా వ్యవసాయం, డాడీ డ్యూటీ, ఇంకేంటి నన్ను అలా వదిలేసే. ఆ పెయిన్ ఇప్పుడు నాకు ఎలా తెలుస్తుందంటే నిజంగా చెప్తాను కదా, స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు అసలు అమేజింగ్ మేడం, అమేజింగ్. అసలు మాకు ఒక అంటే ఆ, మీరు ఎలా అంటే ఎంత ఈజీ చేసేస్తున్నారంటే రోజు రోజుకి సబ్జెక్ట్ని, ఆ కొత్త కొత్త వర్డ్స్, వొకాబులరీ, నాలెడ్జ్. నిజంగా నాలెడ్జ్ తెలుసుకుంటేనే మనం రిచువల్కి కనెక్ట్ అవుతాం మేడం, లేకుంటే అసలు రిచువల్స్కి ఏది పని చేయవు మేడం. అది నేను ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను ఒక నా జు నా జుట్టులో ఉన్న రిచువల్స్ చేసి ఉండొచ్చు నా జు కానీ ఎప్పుడే ఎప్పుడు కనెక్ట్ కాలేను. ఇప్పుడు ఎ- ఎలా చేస్తున్నానంటే ఓ నాలెడ్జ్ ఉంటే మనం ఇలా చేస్తే ఇది ఇది జరుగుతుంది అనేది క్లారిటీ వస్తుంది. అంత బాగుంది అసలు. ఇది మాత్రం అమేజింగ్, అల్టిమేట్ మేడం. చెప్తున్నా కదా, ఇంత బ్యూటిఫుల్ గా కనెక్ట్ కావడం అనేది ఇది ఒక్కసారి కాదు, అసలు మొత్తం మన మీరు చెప్పిన ఈ సబ్జెక్టు కానీ ఇన్ని రోజుల నుండి మొత్తం దీంట్లో ఉంది మేడం. అసలు అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమైపోతుంది మేడం. అంటే మన పేరెంట్స్ ని మనము ఎలా చూస్తాము అనేది కూడా ఎంత క్లారిటీగా చెప్పారంటే, మనం వాళ్ళు అయ్యి మళ్ళీ మనము చైల్డ్ అయ్యి వాళ్ళను వాళ్ళతో వాళ్ళు మనతో ఏం కనెక్ట్ అయ్యారు అని ఎంత బాగా అసలు మీ వాయిస్ లోనే ఉంది మేడం ఆ ఎమోషన్ మొత్తం. దాన్ని కనెక్ట్ అయితే అస- అసలు కనెక్ట్ కాలేదు అంటే ఇంకా వాళ్ళు చాలా ఇంకా ఉంది వాళ్ళది. Thank you, thank you so much madam.
Big hug madam.
Love you, love you, love you Srisudha గారు. చాలా ఎమోషనల్. ఫస్ట్ టైం నేను ఇంత క్లారిటీగా తన పెయిన్ ఎక్స్ప్రెస్ చేయడం చూసాను. తను ఎప్పుడు హడావుడి చిన్న గర్ల్ లాగా బిహేవ్ చేస్తారు, అంత సరదాగా సరదాగా. I know this is so painful. And ఇదే పిల్లలు చైల్డ్ వూండ్ అంటే ఏం లేదు. ఏడేళ్లలో అది ఏది మిస్ అయింది, ఏడు చక్రాల్లో ఎక్కడెక్కడ ఏమేమి మిస్ అయింది, సేఫ్టీ, దాని క్రియేటివిటీని ఎవరు మెచ్చుకోవాలా, దాని పవర్ని ఎవరు చూడలా, అది జంప్ చేస్తుంటే ఎవరు చూడలా, దాన్ని ఎవరు కనెక్ట్ చేసుకోవాలా, అందరితో కనెక్ట్ చేయాలా, అందరూ ప్రపంచం అంతా దాన్ని సెపరేట్ లోన్లీగా. మీరు ఉన్నారు, మీ అక్కలు ఉన్నారు, మీ తమ్ముళ్ళు ఉన్నారు, మీ చెల్లెలు ఉన్నారు, మీ నాన్నగారు ఉన్నారు, మీ అమ్మ ఉంది, అందరు ఉన్నారు, కానీ మీరు ఒక్కళ్ళే అనే ఫీలింగ్ ఉంటుంది. అది స్కూల్కి వెళ్తారు, నేను ఒక్కదాన్నే, నాకెవరు లేరు, అందరూ టీచర్ నన్ను మెచ్చుకోలే. ఏదున్నా సరే ఏడేళ్ల వరకు, పద్నాలుగేళ్ల వరకు కాలేజ్కి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు, ఏదో ఒక ఫ్రెండ్ని పట్టుకుంటారు. కానీ చాలా ఫ్యాసెట్స్ మిస్సింగ్. ఏదైతే చైల్డ్కి మిస్ అయినాయో ఈ రోజుకి కూడా అవే మిస్ అయి ఉంటాయి. మీరు చూడండి, వెనక్కి వెళ్ళి రాసుకోండి, కూర్చొని చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే శైలజ గారు బ్యూటిఫుల్గా డాన్స్ చేశారు ఇవాళ, మీకు ఎలా అనిపించింది class? Sorry, please forgive me.
ఆ! Ma'am.
So much.
Thank you ma'am. మళ్ళీ నా చిన్నతనం గుర్తొచ్చింది. అంటే నేను మా mother doctor. So she is very busy in her work. So ఏంటంటే నాకు ఒక అన్నయ్య, ఒక తమ్ముడు. అన్నయ్య మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాడు. తమ్ముడు నేను ఉండేవాళ్ళమే. అమ్మ హాస్పిటల్‌కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆవిడకి కావాల్సినవన్నీ నేనే చేసేదాన్ని. ఆవిడ హ్మ్, అంటే నైట్ అర్ధరాత్రి అయినా సరే వచ్చి వెంటనే ఆహ్, హాస్పిటల్ నుంచి రాగానే డ్రెస్ ఇప్పి అక్కడ పెట్టేస్తే దాన్ని నీళ్ళలో తడపడం, ఆరేయడం అన్నీ నేను చేసి ఆవిడకి తలుపులు తీసి అన్నీ చేశాను. అప్పుడు అనుకునేదాన్ని, ఈవిడ నేను ఇన్ని చేసినా ఎప్పుడు నన్ను అసలు ఆవిడ లవ్ చేయలేదే, ఎప్పుడూ దగ్గర పడుకోపెట్టుకోలేదే, ఎప్పుడు నా ద- దగ్గరికి పిలిచి మాట్లాడలేదే అని అనుకునేదాన్ని. కానీ మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ విలువ అంటే ఏంటో తెలిసింది. సో నేను మ్యారేజ్ అవ్వకముందు ఏమనుకున్నాను అంటే, నాకు మ్యారేజ్ అయిపోయి వెళ్ళిన తర్వాత మా అత్తగారు నాతో ప్రేమగా మాట్లాడాలి, ఎంతో మా అమ్మ కన్నా నన్ను ఎంతో మరిపించాలనుకున్నాను. కానీ నేను ఏ అంటే నా ఇన్నర్ చైల్డ్ ఏదైతే గాయపడిందో నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా అదే కంటిన్యూ అయింది. ఏ అదే నా అమ్మాయితో కూడా కంటిన్యూ అయింది. మా అమ్మాయి మ్యారేజ్ అవ్వక ముందు వరకు she is not connected with me. అంటే మాట్లాడేది అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కొంచెం డిఫరెంట్ గా వాళ్ళ ఫాదర్ తో ఎక్కువ ఉండేది.
Mirror.
Marriage అయిన తర్వాత she connected to me.
కాబట్టి ఇప్పుడు నేను అంటే నా ఇన్నర్ చైల్డ్ ఎంత గాయపడిందో, మా మదర్ వల్ల ఎంత గాయపడిందో నేను తెలుసుకున్నాను. సో అది మళ్ళీ నాకు రాబోయే కోడలికి కానీ అయితే పిల్లలకు కానీ ఇవ్వకూడదు అని ఒక డెసిషన్కి వచ్చాను.
మీ చైల్డ్ కానీ
ఎందుకంటే దాని ఆ, ఎందుకంటే దానివల్ల లీనియేజ్ లీనియేజ్ మొత్తం అంతా పాడవుతుంది తప్ప ఇది అవ్వట్లేదు. అందుకని ఇప్పటికి నేను నా అంతటి నేను క్లీన్ చేసుకుని మా మదర్ని నేను అలా బిహేవ్ చేసినందుకు ఫర్గివ్ ఫర్గివ్ అడిగాను. తర్వాత సారీ చెప్పుకున్నాను. అలాగే వాళ్ళు నన్ను ఫర్గివ్ చేసి ఆశీర్వదించినట్టు కనబడ్డారు. So I'm very happy with this meditation madam. Thank you madam. Thank you, thank you very much.
So much Shailaja గారు.
Thank you.
Love you so much. Amazing అది. అందరూ ట్రూతే ఇది. ఇది అబద్ధం కాదు. ఇది ఒకళ్ళకి చెప్పకూడదు కాదు. ఒకళ్ళకి నిజం కాదు. నేను చెప్తున్నా కదా! నేను ఇప్పుడు మా నాన్నగారు, మా అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండండి. మా నాన్నగారితో నేను ఎప్పుడు ఆడుకున్నట్టు నాకు గుర్తులేదు. మా నాన్నగారంటే నాకు భయం. భయం. I missed so much ఆ లవ్. నాన్న లవ్. ఇప్పుడు అదే భయం. ఇప్పుడు కూడా భయం. అన్‌వర్దినెస్ భయం. అది నేను క్యారీ చేశాను. సో, అదే దాన్ని క్లీన్ చేసుకుంటూనే నా స్పిరిచ్యువల్ జర్నీ స్టార్ట్ అయింది. సో, ఈసారి మీకింత డీప్‌గా మెడిటేషన్ చేసి అర్థం చేయించాలి అని చైల్డ్ వూండ్ అంటే ఇదే అని చెప్పడానికి.